Hi friends, welcome to Pavan stories Sunday స్పెషల్కి స్వాగతం. అనగనగా ఓ చక్కని పల్లెటూరు. ఆ ఊర్లో ఓ సర్కార్ బడి. అక్కడే ఉద్యోగం చేస్తున్న ఓ మాస్టారు. ఈ మధ్య గవర్నమెంట్ స్కూళ్ళకు చాలా స్కీములు వచ్చేసాయి. చాలా అంటే చాలా. కాకపోతే కొన్ని సమస్యలు కూడా అందులో ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఇరవై ఐదు మంది పిల్లలు దాదాపు రోజూ బడికి వస్తారు. ఆ సార్ కూడా రోజు వస్తాడు. కాకపోతే అప్పుడప్పుడు కాస్త ఆలస్యం అయ్యేది. కానీ ఈ మధ్య ఏంటో పరిగెడుతూ ఉరుకుతూ వచ్చేస్తున్నాడు. చెమటలు కక్కుతూ వచ్చి రాగానే ఫోన్ తీసి ఏదో చూస్తున్నాడు. ఓ ఐదు నిమిషాలు అలా ఇలా తిరిగి అప్పుడు బడిలోకి వెళ్ళి ప్రేయర్ చేయిస్తున్నాడు. అలాగే ఆ రోజు ఆ సారు ఆ బడికి రాని వచ్చాడు. ఇంతలో ఇద్దరు పిల్లలు బయట కురుకొచ్చేశారు. సార్, ఈమె నన్ను కొట్టింది అంటూ వాడు. ఆగరా చూస్తాను అంటూ లొకేషన్ వెతుకుతున్నాడు ఆ సారు. ఇంతలో ఆ పాప తుర్రుమని ఇంటికెళ్ళి వాళ్ళ నాయన్ని పట్టుకొచ్చేసింది. ఇంకా ఆ రోజు నెట్ లేదేమో, ఆ సార్ అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ఏం సార్, మా పాపను కొట్టిండట అన్నాడు ఆయన ప్రశ్న కోపంగా. ఒక్కసారి అలా చూసి మళ్ళీ నెట్ వైపు కదిలాడు ఆ సారు. ఆయనకు కాస్త కోపం వచ్చింది. నా మాట ఈయనకొచ్చిండినా అని మళ్ళీ బెదిరించినట్టుగా అడిగాడు. ఏం సార్ కనబడతలేనా, మా పాపను కొట్టిండట అన్నాడు ఇంకాస్త పెద్ద గొంతుతో. ఒక్క నిమిషం ఉండండి చూస్తాను అంటూ నెట్వర్క్ను వెతుకుతూ నడుస్తున్నాడు ఆయన. ఆయన వెంటే ఈ parent కూడా వెళ్తున్నాడు. నాకు జవాబు చెప్పకుండా పోతాడా అంటూ కోపం పెంచుకుంటూ. అనుకోకుండా ఓ మూలన నెట్ కలిసింది. దేవుడి దయ వల్ల ఆ రోజు అటెండెన్స్ వేసేసింది. ఇక వెనక్కి తిరిగి ఏమైందండి అన్నాడు. నా మాట నువ్వు వినకయ్యచ్చినావు, నువ్వు ఇంత లేట్ వస్తే ఎట్లా అన్నాడు ఆ పెద్ద ఆయన. సార్కు సమస్య అర్థం కాలేదు. ఇప్పుడు పాపను కొట్టాడని ఈయన బాధన, లేక నేను లేటు వచ్చాననా? సరేలే అనుకుంటూ కోపడకండి, లోపలికి రండి అంటూ లోపల కూర్చోబెట్టాడు. అంతలో ఫోన్ వచ్చింది. మళ్ళీ పట్టుకొని బయటకొచ్చాడు. ఏదో సర్ది చెప్తున్నట్టుగానే ఉంది ఆయన వాలకం. ఈసారి నా మాట ఇనకచ్చిండు అని ఊర్లోకి వెళ్ళి ఓ పది మందిని ఎనికేసుకుని వచ్చాడు ఆ పెద్ద ఆయన. సార్ లోపలికి వచ్చేసరికి అందరూ అక్కడ నిలబడ్డారు. ఈయన బీపీ షుగర్ అమాంతం పెరిగిపోయాయి. ఈ మధ్య ఆయనకు షుగర్ అటాక్ కూడా అయింది. చూస్తే ఈ సమస్య పెద్దదయ్యేలాగే ఉంది. అయినా ప్రశాంతంగా కుర్చీలు వేసి కూర్చోమన్నాడు. సార్ రాగానే పిల్లలు మాత్రం చుప్చాప్ అయ్యారు. చెప్పండి అన్నట్టుగా చూశాడు ఆయన. ఒకరి మీద ఒకరు ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు. ఈయనకు అర్థమైంది వీళ్ళు గొడవ పడేలా ఉన్నారని. ఒక్క ఐదు నిమిషాలు ఉండండి సార్, కాస్త ఆఫీస్ దాకా వెళ్ళొస్తాను అంటూ తుర్రుమని బయటకు వెళ్ళిపోయాడు ఆ సారు.
వీళ్ళ కోపం మరింత పెరిగిపోయింది. మనం ఉండంగానే మనల్ని పట్టించుకుంటలేడు ఈయన, పిల్లలకేం చదువు చెప్తాడు? అవును, ఈ మధ్య పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు అంటూ ఓ ఐదారు ప్రశ్నలు వేసుకున్నారు వాళ్ళు. సార్ వెళ్ళి వెళ్ళగానే లోపల గోల మొదలైంది పిల్లలది. సార్ లేడని చిన్నగా అల్లరి చేయడం మొదలుపెట్టారు. హేయ్ గప్చిపుండండ్రా అన్నాడు అందులో ఒకతను. వీళ్ళ మాట ఆ పిల్లలు ఎక్కడ వింటారు? వాళ్ళ పనిలో వాళ్ళు అల్లరి చేస్తూనే ఉన్నారు చిన్నగా. అయితే ఆ అల్లరి వీళ్లకు తలనొప్పి తెప్పించేస్తోంది. చాటుగా గమనిస్తున్న ఆ మాస్టారు మెల్లిగా ఓ పదిహేను నిమిషాల తర్వాత తీరుబడిగా లోపలికొచ్చాడు. ఇప్పుడు చెప్పండి అన్నట్టుగా వాళ్ళ వైపు చూశాడు. నువ్వు మా మాటనే వినకచ్చినావు, పిల్లలు చూడండి అల్లరి చేస్తున్నారు అన్నాడు ఆయన. ఎక్కడా అంటూ పిల్లల వైపు చూశాడు. ఎప్పుడైతే సార్ లోపలికి వచ్చాడో పిల్లల అల్లరి కూడా ఉష్కాకి అయిపోయింది. అరే ఇప్పటిదాకా అల్లరి చేసిండు కదరా అన్నాడు అందులోంచి ఒకడు. సరే విషయం చెప్పండి అన్నాడు ఆ మాస్టారు. ఇగో మా పిల్లల్ని అనే లోపల సార్ ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. అది ఎంఆర్సీ నుంచి వస్తోంది. సరే వీళ్ళకు కూడా వినిపిద్దామని స్పీకర్ ఆన్ చేశాడు ఆ సారు. సార్ ఇవాళ అటెండెన్స్ ఇంకా పెట్టలేదు అంటూ అక్కడి నుంచి పెడుతున్నాను అన్నాడు. సార్ మెనూ ప్రకారమే వంట చేయాలట. సరే అండి. బియ్యంలో రాళ్ళు పురుగులు రాకుండా చూసుకోండి, రెండు మూడు సార్లు కడిగించండి. అటునుంచి ప్రశ్న. సరే అండి. పిల్లలకు ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్ పెట్టాలి, ఆ రిపోర్ట్ కావాలి. సరేనండి. లొకేషన్ కూడా పెట్టారు కానీ సరిగ్గా రావట్లేదు, కాస్త త్వరగా పెట్టండి. సరేనండి. మధ్యాహ్నం భోజనం వడ్డించేటప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా కూర్చోబెట్టండి, కొడు కోడిగుడ్డును ముక్కలు చేసి తినిపించండి. సరేనండి. పిల్లవాళ్ళకి ఈ మధ్య లైబ్రరీ పుస్తకాలు ఇచ్చాం కదా, వాటిని రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారా? చేస్తున్నానండి. కాస్త ఇవన్నీ ఉంచండి, సూపర్విజన్కి పెద్దవాళ్ళు అందరూ వస్తున్నారు అంటూ అటునుంచి. సరేనండి తప్పకుండా చేస్తాను అన్నాడు ఆ మాస్టారు వీళ్ళ వైపు చూస్తూ. అవన్నీ విన్న తర్వాత ఆ పేరెంట్స్లో ఆలోచన పెరిగింది. అసలు ఇన్ని పనులుంటాయా వీయనకి అనుకున్నారు అప్పుడు. ఫోన్ కట్ చేసి ఇప్పుడు చెప్పండి సమస్య అన్నాడు. అబ్బే పెద్ద సమస్య ఏం లేదండి అన్నాడు ఆ తండ్రి. ఇంతకీ మీరు వచ్చిందెందుకు, మీ పాపను కొట్టినందుకేనా అన్నాడు ఆ సారు. అవునండి, కాకపోతే మీకు ఇన్ని సమస్యలు ఉంటాయని నాకు తెలీదు అన్నాడు ఆయన. ఇవన్నీ సమస్యలు కావులేండి, మేము చేయాల్సిన పనులు రోజూ చేస్తూనే ఉన్నాం, ఇంకాస్త పెరుగుతున్నాయి, అవి కూడా చేయాలి అంతే అన్నాడు ఆ నవ్వుతూ ఆ సారు. ఇంట్లో ఇద్దరు పిల్లల్నే మేము చూసుకోలేం సరిగ్గా, కానీ మీరు రాగానే వీళ్ళందరూ చుప్చాపుగా ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అన్నాడు ఒకతను మెచ్చుకోలుగా. పిల్లలు కదండి సాధారణంగా అల్లరి చేస్తారు మరి అన్నాడు ఆ సారు. అవునులేండి, మీరు వచ్చాక పిల్లలు మారుతున్నారు అన్నాడు ఒక ఆయన. అదంతా కాదులేండి, ఈ పిల్లల వల్లే నేనున్నానన్న విషయం నాకు తెలుసు. ఈ పిల్లల వల్లే నాకు ఉద్యోగం ఉందని, ఈ పిల్లల వల్లే నేను తినగలుగుతున్నానని, ఈ పిల్లల వల్లే నా కుటుంబం నడుస్తుందని నాకు తెలుసు. అందుకే నా వంతుగా నేను తప్పకుండా చదువు చెప్తాను మీ పిల్లలకు అన్నాడు ఆ సారు. మీరు చదువు చెప్తున్నారని మాకు తెలుస్తోంది అన్నాడు ఒకతను. లేదు లేదు, అందుకోసమనే కాదు, ఈ వీళ్ళకు చదువు చెప్తేనే కదా పైనున్న దేవుడు నా పిల్లలకు కూడా చదివిస్తాడు. అయినా ఇది నా బాధ్యత, కాస్త ఆలస్యమైతే అప్పుడు అప్పుడు కాస్త క్షమించండి అన్నాడు చేతులు జోడిస్తూ ఆ సారు. వెంటనే అందరూ ఒక్కసారిగా లేచారు. మీరు మాకు నమస్కారం పెట్టడం ఏంటండి? కాదు కాదు, మా వల్ల మీకేదైనా సహాయం కావాలంటే తప్పక అడగండి. ఇన్ని పనులు చేస్తున్న మీరు పిల్లలకు చదువు చెప్తూ అన్నిటినీ భరిస్తున్నారు. ఈ మధ్య మీకు బీపీ షుగర్ కూడా వచ్చాయని విన్నాం. ఇంత ఓపికగా ఉంటున్నందుకు మీకే మేము నమస్కారం చేయాలి. మా వల్లే తప్పైంది, క్షమించండి అన్నారు అందరూ ఒక్కసారిగా. అంత మాట ఎందుకులేండి, ఏదైనా అవసరం ఉంటే మిమ్మల్ని తప్పక పిలుస్తాను, అప్పుడు రండి. ఇక మీరు వెళ్తారా? నేను కాస్త చదువు చెప్పాలి అన్నాడు ఆ సారు. తప్పకుండా సార్, ఈసారి పిల్లల్ని కొట్టైనా చెప్పండి, కానీ చదువు నేర్పండి అంటూ వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఇక ఆ సారు తరగతుల వారీగా పిల్లల్ని కూర్చోబెట్టుకొని చదువు చెప్పడానికి రెడీ అయ్యాడు. కానీ ఇంతలో మళ్ళీ ఫోన్ మోగింది. మీకు తెలిసిందేగా ఆ ఫోన్ ఎందుకు వచ్చి ఉంటుందో. మళ్ళీ సారు ఆ పనిలోకి వెళ్ళాలి. ఏదేమైనా ఎంతో కృషి చేస్తున్న ఉపాధ్యాయులకు ఈ కథ అంకితం. వాళ్ళే లేకుంటే పేద పిల్లలకు చదువు చెప్పేదెవరు? ఆ పేద పిల్లల్ని జాతిరత్నాలుగా మలిచేదెవరు? అలాంటి ఉపాధ్యాయులందరికీ ఈ కథ అంకితం. నచ్చితే మీకు తెలిసిందే కదా. ధన్యవాదాలు. నేను మీ పవన్ కుమార్ పెంటు.